Everyone, welcome back my channel. మనకి లేటెస్ట్గా అయితే మన ఏపీలో అయితే కొంచెం టైగర్స్ ఇష్యూ అయితే చాలా జరుగుతుందండి.
ఆగురే. ఒరే, ఒరే,
అండ్ అలాగే రీసెంట్గా మనకి ఏలూరు జిల్లాలో జంగారెడ్డిగూడెం దగ్గర అయితే మనకి
ఒరే, ఆగండి.
ఆపోజిట్ లో వస్తున్నారు, ఆగు.
టైగర్ తిరుగుతుందని చాలా మంది తెలిసింది కదండి.
అరే, దానికి ఏం చేయాలో తెలియట్లేదు
అండ్ అలాగే మనకి 2 డేస్ బ్యాక్ అయితే మనకి రాజమండ్రి దగ్గర రాజానగరం దగ్గర తోలేరు అనే గ్రామంలో కూడా మనకి పులి సంచరిస్తున్నట్టు తెలిసిందండి.
సైజ్ ఏంట్రా?
ప్రజెంట్ అయితే మనకి పులి అప్డేట్స్ అయితే మళ్ళీ రీసెంట్గా వచ్చిందండి.
ఒరే, ఇందాక నెంబర్ ఆగురే.
మళ్ళీ ఇది వచ్చి మనకి దివాన్ చెరువు అండి. మనకి రాజమండ్రి దగ్గరలో దివాన్
ఒరే,
దాన్ని భయపెట్టేసి లోపలికి పంపించేస్తావు.
చెరువు మెయిన్ రోడ్డు మీద అయితే మనకి టైగర్ అయితే వెళ్తుంది.
ఒరే, ఆగండి, ఆగండి.
చాలా అప్రమత్తంగా ఉండండి.
ఆపోజిట్ లో వస్తున్నారు,
మనకి రాజానగరం సైడ్ అండ్ అలాగే ఈ రాజమండ్రి సైడ్ దివాన్ చెరువు దగ్గర అయితే మనకి మెయిన్ రోడ్డు మీద హైవేకి దగ్గరలో అయితే మనకి పులి అయితే తిరుగుతుందండి.
అరే, దానికి ఏం చేయాలో తెలియట్లేదు సైజ్ ఏంట్రా?
అండ్ అలాగే మనకి ఈ దివాన్ చెరువు దగ్గరలో ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి గైస్.
ఆగండి, ఆగండి.
అండ్ అలాగే నైట్ టైం ఎవరైనా సింగిల్గా అయితే వెళ్ళొద్దండి.
ఒరే, ఇందాక నెంబర్ ఆగురే.
అండ్ అలాగే చూసుకుంటూ ఉండండి. మనకి టైగర్ మనకి ఫారెస్ట్లోకి వెళ్ళేదాకా చాలా ఇష్యూగా ఉంటుంది.
దాన్ని భయపెట్టేసి లోపలికి పంపించేస్తావు.
ఒరే, ఆగండి, ఆగండి.
ఆపోజిట్ లో వస్తున్నారు, ఆగు.
మనకి రాజమండ్రి సైడ్ అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాజానగరం సర్కిల్ అండ్ అలాగే మనకి దివాన్ చెరువు సర్కిల్ అయితే మనకి పులి అయితే సంచరిస్తుంది.
అరే, దానికి ఏం చేయాలో తెలియట్లేదు
నైట్ టైం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పగటాలు కూడా మరి మరి గుబురుగా ఉన్న ప్లేస్లకి అయితే వెళ్ళొద్దండి. చూశారు కదా. అండ్ అలాగే మనకి రాజమండ్రి సర్కిల్ ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా వీడియో షేర్ చేయండి guys.
ఒరే, ఇందాక నెంబర్ ఆగురే.
దాన్ని భయపెట్టేసి పంపించేస్తావు.
మనకి నైట్ టైం కొంతమంది తీశారు.
ఒరే, ఆగండి, ఆగండి.
ఆపోజిట్ లో వస్తున్నారు,
పక్కన చూడండి. అండ్ అలాగే మనకి రాజమండ్రి సైడ్ నుంచి ఎంతమంది చూస్తున్నారో ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్.
అరే, దానికి ఏం చేయాలో తెలియట్లేదు రా
మనకి పులి మనకి ఫారెస్ట్లోకి వెళ్ళేదాకా కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి.
ఆ సైజ్ ఏంట్రా?
చూసుకోండి మరి దాన్ని బట్టి. అండ్ అలాగే ఈ టైగర్స్ మనకి ఎప్పుడైతే ఎక్కువ అవుతుందండి, దీని మీద చూడాలి.
ఒరే, ఇందాక ఆగురే. ఒరే,
బోన్లో పెడుతున్నారు, బోన్లోకి అయితే వెళ్తలేదండి.
పంపించేస్తావు.
ఒరే, ఆగండి,
అది ఒక ప్లేస్లో ఉండలేదు, వేరే చోటుకి వెళ్ళిపోతుంది ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి.
ఆపోజిట్ లో వస్తున్నారు,
దానివల్ల అయితే మనకి బోన్లో చిక్కట్లేదండి.
అరే, దానికి ఏం చేయాలో తెలియట్లేదు
ఆగండి, ఆగండి.
చూద్దాం మరి ఈ టైగర్ నుంచి మనకి ఫారెస్ట్లోకి ఎప్పుడు వెళ్తుంది.
సైజ్ ఏంట్రా?
ఒరే,
చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
లోపల దూకింది రైట్ సైడ్.
ఒరే, ఇందాక నెంబర్.